Kuppam సంఘటనల నేపథ్యంలోనే చంద్రబాబును కలిసినట్లు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. జనసేనాని హైదరాబాద్ లో టీడీపీ అధినేత చంద్రబాబు నివాసానికి వచ్చిన సంగతి తెలిసిందే. చంద్రబాబుతో భేటీ ముగిసిన అనంతరం పవన్ కళ్యాణ్ మీడియా ఎదుట మాట్లాడారు. రాష్ట్రంలో అరాచక పాలన, పెన్షన్లు తొలగింపు, ఫీజు రియంబర్స్మెంట్, శాంతి భద్రతలు లోపించడం, రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడం, ప్రభుత్వానికి తన బాధ్యతలను గుర్తు చేయడం వంటి అంశాలపై తామిద్దరం చర్చించినట్లు జనసేనాని తెలిపారు. ప్రజల వద్దకు వెళ్లి వాళ్ళ సమస్యలపై మాట్లాడనివ్వకుండా ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి చట్టం తీసుకురావడం, ప్రత్యర్థి పార్టీలను అడ్డుకునేందుకు ఇలాంటి చెత్త జీవోలు తీసుకురావడాన్ని ఆపాలని బలంగా నిర్ణయించుకున్నట్లు వెల్లడించారు. ఈ జీవో తీసుకురావడానికి ముందే తనను వైజాగ్లో అడ్డుకున్నారని, పర్యటనపై పలు ఆంక్షలు విధించారని పవన్ తెలిపారు. తనకే కాదు, నవ్యాంధ్రప్రదేశ్కు తొలి ముఖ్యమంత్రిగా వ్యవహరించిన చంద్రబాబుకు కూడా ఇలాంటి ఇబ్బందికర పరిస్థితి ఎదురైందని వివరించారు. అందుకే ఆయనకు మద్దతు తెలిపేందుకు వచ్చానని, భవిష్యత్తులో ప్రభుత్వం ఈ జీవోను వెనక్కి తీసుకునేలా చేయడం కోసం ఏం చేయాలన్న దానిపై చంద్రబాబుతో కులంకషంగా మాట్లాడినట్టు తెలిపారు పవన్ కళ్యాణ్. అనంతరం చంద్రబాబు మాట్లాడుతూ ఏపీ సర్కార్పై మరోసారి విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో వ్యవస్థలన్నీ నాశనమైపోయాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా జీవనం అంధకారంలో ఉందన్నారు. జీవో నెంబర్ 1తో ఉన్మాదుల్లా ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు చంద్రబాబు.
పెట్టాలి, ఇన్ని రకాల నానా రకాల అత్యాచారాలు చేయాలి, నానా రకాల హింస చేయాలి, వాళ్ళన్నీ సిద్ధమైపోయారు. అందుకని వీటిని సంయుక్తంగా ఎలా ఎదుర్కోవాలి, మా మిత్రపక్షమైన బీజేపీతో కూడా కూర్చొని మాట్లాడతాను, దీన్ని తెలియజేస్తాను. మిగతా అన్ని పార్టీలు, ఎందుకంటే ఇది ఈరోజు కొత్తది కాదు. ఎమర్జెన్సీ టైంలో కూడా అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు అన్ని పార్టీలు ఇంక్లూడింగ్ కమ్యూనిస్టులు కానీ, జనసంఘ్ కానీ, ఇప్పుడు బీజేపీ కానీ, ఇంక్లూడింగ్ డయామెట్రికల్ ఆపోజిట్ ఐడియాలజీ ఉన్న పార్టీస్ కూడా ఒక వన్ ప్లస్ సింగిల్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చినాయి. అలాగే నేను వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనంటే నా ఉద్దేశం ఏంటంటే, అసలు నువ్వు డెమోక్రటిక్ ప్రాసెస్ నువ్వు ఎలో చేస్తేనే కదా వాయిస్ ఆఫ్ డిసెంట్ ఉంటుంది డెమోక్రసీలో. అందరూ మనకి నచ్చే వ్యక్తులు ఉండరు. అసలు నాకు వాయిస్ ఆఫ్ డిసెంట్ ఉండకూడదు, నాకు ఎవరు ఎదురు తిరగకూడదు, అందరినీ తొక్కేస్తాం, అందరినీ ఎప్పుడో చచ్చిపోయిన బ్రిటిష్ వాడి వెళ్ళిపోయిన తర్వాత వాడి జీవోలు తీసుకొచ్చి ఇక్కడ అమలు చేస్తామంటే ఇంక ఇంతకుమించి దిగజారుతనం ఏముంది? అందుకని దీన్ని ఖచ్చితంగా సంయుక్తంగా బలంగా ఎదుర్కొంటాం.
రూమ్లో నుంచి బయట రాకూడదు, ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండడానికే వీలు లేదు, ఇలాంటి ఆంక్షలన్నీ పెట్టి అనేక విధాలుగా హింసించే పరిస్థితికి వచ్చారు. అదే ఇప్పటంలో వాళ్ళు చేసిన పాపం, పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెడితే గవర్నమెంట్ మీటింగ్కి ఎక్కడా ప్లేస్ ఇవ్వకపోతే వాళ్ళు ఆ ప్లేస్ ఇచ్చారు. దానిపైన వాళ్ళ ఇండ్లే కూల్చేసే పరిస్థితికి వచ్చారు.
వీరు అక్కడికి వెళ్ళి సంఘీభావాన్ని తెలియజేయడానికి వెళ్తే మీరు కారు ఎక్కకూడదు, కార్లు తిరగకూడదు, ఎన్ని ఆంక్షలు పెట్టాలనో అన్ని ఆంక్షలు పెట్టి అన్ని విధాలా హెరాస్ చేసి కడాన మేమేదో పెద్ద రోడ్డు వెడల్పు చేస్తామని వాళ్ళ ఇండ్లు కూలగొట్టే పరిస్థితికి వచ్చారు. అదే వారు నేను ఎక్కడ తిరిగినా, ఇది మొన్నటి జరిగింది పరాకాష్ట.